ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 24 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం. లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందు ఉన్నవి అయినను రాబోవునవియైనను సమస్తమును మీవే. వ్యాఖ్యానాంశం: మరణము మీదే. వ్యాఖ్యానాంశం: మరణము మీదే. వ్యాఖ్యానం: పాత సృష్టిలోని నరుడు మరణమునకు చెందినవాడు. అందును బట్టి మనుష్యుడు జీవించుట ఆరంభించిన ఆ క్షణము నుండే అతని మరణము మొదలవుతుంది అని చెప్పబడిన మాటలు నిజమే. ఇది ఎంతో గంభీరమైన వాస్తవం. నరుడు మరణము నుండి తప్పించుకోలేడు. ప్రాచీన సృష్టిలోని మానవుడు తాను సంపాదించుకున్న వాటిలో నుండి క్రూరమైన మరణము అతని వద్ద నుండి లాగేసుకోలేనిది ఒక్కటి కూడా ఉండదు. మరణము అతని నుండి ప్రతిదానిని లాగివేసుకుంటుంది. అతని దేహమును మట్టికి మార్చుతుంది. అతని ఆత్మను తీర్పుకు అప్పగిస్తుంది. క్రూరమైన ఆ శత్రువు సమీపించగానే ఇండ్లు, భూములు, సంపదలు, ఆధిక్యతలు, పేరు ప్రఖ్యాతులు మొదలగునవి అన్నీ తొలగిపోతాయి. ఒకవేళ ఈ విశ్వములో ఉన్న సంపద అంతా ఒకే వ్యక్తి చేతిలో ఉన్ననూ అది అతనికి ఒక్క నిమిషం మాత్రమైనా విశ్రాంతినివ్వజాలదు. మరణము నరునికి ఉన్నవాటిని తీసివేసి అతనిని తీర్పుకు మోసుకుపోతుంది. రాజు పేదవాడు, ధనికుడు కూలివాడు, తత్వవేత్త అమాయకుడు అందరూ మరణానికి సమానమే. ఏ భేదము అది చూడదు. ప్రాచీన సృష్టికి చెందిన ప్రతి వానిని మరణము కబళిస్తుంది. కానీ నూతన సృష్టిలో మరణమే నరునికి సంబంధించినది. ఒక క్రైస్తవుడు కలిగి ఉన్న వాటిలో ఏ ఒక్క వస్తువును అతడు మరణంనకు అచ్చియుండలేదు. అతనికి జీవమున్నది, క్షమాపణ ఉన్నది, నీతి, సమాధానము, ఆమోదము, మహిమ ఇవన్నీ అతనికి మరణము ద్వారా, అనగా క్రీస్తు యొక్క మరణము ద్వారా లభించినవి. మరణమును చూచే దృష్టి పూర్తిగా మార్చబడింది. పాపమునకు రావలసిన తీర్పును సాతాను విశ్వాసి యొక్క ఆత్మకు ఆపాదించలేడు. మరణబలము కలిగిన సాతాను ఓడించబడ్డాడు. మన ప్రభు అయిన యేసు సాతాను యొద్ద నుండి వాని బలమును తొలగించాడు. ఇప్పుడు ఆయన మరణము యొక్కయు సమాధి యొక్కయు తాళపు చెవులను సర్వశక్తిగల తన చేతితో పట్టుకొని ఉన్నాడు. మరణము దాని ముళ్ళును కోల్పోయినది, సమాధి దాని విజయమును పోగొట్టుకొన్నది. కాబట్టి ఒక విశ్వాసికి మరణము వస్తే గనక అది యజమానిలా కాక సేవకునిలా అతని యొద్దకు వస్తుంది.
అది అతని ప్రాణమును నిత్య ఖైదుకు ఈడ్చుకొని పోయే పోలీసు వలె గాక అతని ఆత్మను దాని నివాస స్థలమైన పరలోకమునకు ఎగిరిపోవుటకు వీలుగా పంజరమును తెరిచే స్నేహితునిలా వస్తుంది. సహోదరుడు సిహెచ్.మ్యాకింటోష్. శుభములతో వందనాలు.